లిల్లీ
స్తోత్రం.
ఏమొస్తుంది? లిల్లీ చూపిస్తున్నా. ఇది లిల్లీ. ఏం చేయాలి? లిల్లీ అంటే ఇది నన్ను టచ్ చేస్తే పడిపోద్దని చెప్తున్నాడు, ఏమో టచ్ చేయదు. ఓకే, ఇది లిల్లీ. ఇది ఆ ముండ్ల మధ్యలో ఉన్నదంట. అంటే దానికున్న క్లాత్, వైట్ క్లాత్ ఎక్కడ డాగు పట్టలే.
ఆమేన్. హల్లెలూయా.
అంటే హోలీనెస్కి ఎక్కడా కూడా మచ్చరానవట్లే.
స్తోత్రం.
ఉన్నదేమో సాతాను మధ్యన, ఉన్నదేమో శత్రువు మధ్యన, ఉన్నదేమో తిరస్కారాల మధ్యన, అయినా కూడా ఆ శరీరానికి ఎక్కడ కూడా ఒక మచ్చైనా డాగైనా దాన్ని ముట్టనివ్వట్లే.
ఆమేన్.
వల్లిపోతుంది.
హల్లెలూయా.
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 యాంటీక్రైస్ట్ వచ్చి మొత్తం సరౌండ్ చేసేసాడు, చుట్టేశాడు. ఇప్పుడు నీ పరిస్థితి నా పరిస్థితి అలా ఉండొచ్చు. శత్రువు చేతిలో చిక్కినట్టుగా ఉండుండొచ్చు, శత్రువు చేతిలో గొర్రె చిక్కినట్టుగా ఉండొచ్చు, కానీ దుడ్డుకర్ర మాత్రం వస్తారు.
హల్లెలూయా. ఆమేన్.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
శత్రువు చేతిలో పడినట్టుగా నీకు ఉంటుంది, కానీ పట్టుకోవడానికి ప్రభు హస్తం మాత్రం వస్తుంది.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
అందుకొరకు ఆయన కొరకు వేచి ఉంటుందండి మీ.
స్తోత్రం.
అసలు నేను ఎటువంటి దాన్ని, ఎట్లాంటి దాన్ని ముందు చెప్తుంది. నేను లోయలో పుట్టే పుట్టే పుట్టేదాన్ని. నాకు నా నా నాకు ఒక పొలం ఉంది, నేను అడవిలో పెరిగేదాన్ని కాదు. నాకు పొలం ఉంది, దాని పేరు షారోను పొలం.
ఆమేన్.
షారోను పొలంలో పూసే పుష్పం అంటే చాలా ఫేమస్.
హల్లెలూయా.
నేను షా షారోన్ ఫ్లవర్. నేను నాకు ఒక పొలం ఉంది, ఆ పొలంలో ఒక యజమానుడు ఉన్నాడు, నాకు పనివారు ఉన్నారు, నాకు పరివారం ఉంది, నన్ను చూసుకోవడానికి ఇంత ఉంది. అట్లాంటి ఫ్లవర్ నేను,
హల్లెలూయా.
అట్లాంటి వ్యక్తిని నేను. ఆ లోయలో ఎలా అయితే కనుక నీరు సెలయేర్లు పారుతూ ఉంటాయో, ఆ ఏర్లు పక్కన ఎదిగేటువంటి నాకు ఏ కొదువు లేని, ఏ అన్ని అనుకూలమైన వాతావరణాలు కలిగి ఉన్నటువంటి వాడిని దానండి.
ఆమేన్. స్తోత్రం.
కానీ బలురక్కస ముండ్ల మధ్యనకి రావాల్సిన సిచ్యువేషన్ ప్రభు అలర్ట్ చేశాడు.
స్తోత్రం.
కానీ ప్రభు అలర్ట్ చేసినా కూడా, ప్రభువే అక్కడికి పంపించినా కూడా, ఆ పరిస్థితుల్ని ప్రభు అనుకూలంగా ఆ ఆ పరిస్థితులుగా ప్రభు అనుమతించినా కూడా, నేను మాత్రము నా పరిశుద్ధతకి నా నీతికి చుట్టేశారు. మరి అన్ని యోబు శరీరం అంతా ముళ్ళులతో గుచ్చబడింది. యోబు శరీరం అంతా పురుగులతో పట్టబడి ఉంది. కానీ ఫ్లాగరన్ లోపల నుంచి వస్తుంది. దేవునికి స్తుతి కలుగును.
ఆమేన్.
హల్లెలూయా. ఒక ధూపం అయితే వెళ్తుంది పైకి.
హల్లెలూయా.
దేవునికి మహిమ కలుగును గాక.
స్తోత్రం.
దేవునికి సమస్త మహిమ. హల్లెలూయా.
హల్లెలూయా.
ఫ్లాగరన్ ఎక్కడ మిస్ అవ్వట్లే. దావీదు తరమబడుతున్నాడు బల్లెలతోటి, పోట్లు అన్నిటితోటి, కానీ ఫ్లాగరన్ మాత్రం పోవట్లే.
స్తోత్రం.
ఆ ఫ్లేవర్ మాత్రం పోవట్లే.
హల్లెలూయా.
ఆ సువాసన, ఆ పరిశుద్ధత, ఆ హోలీనెస్ అనేది, ఆ నీతి అనేది పోవట్లే. అందుకని నీ నీ భక్తి నీకు రోషము పుట్టించదా అని ఉంది. ఎక్కడ? యోబు గ్రంథం. నీ భక్తి నీకు
రోషం పుట్టించు.
అంటే అంతమంది నలుగురు బలురక్కసమనుల మధ్యన, బంధువులు స్నేహితులు బలురక్కసమనుల మధ్యన ఈయన్ని చిక్కించుకున్న ఆ వాళ్ళకున్న ఆ ఆ పాతాళము, సాతాను, పాపం అనే ముళ్ళుతోటి పొడుస్తూ ఉన్నా కూడా, ఆ ముళ్ళ మధ్యన పొడుస్తూ ఉన్నా కూడా యోబు మాత్రము ఆయన వైపు నిరీక్షణ కలిగి.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఆయన మాట కొరకు ఎదురు చూస్తున్నాడు, ఆయన ముఖ దర్శనం కొరకు ఎదురు చూస్తున్నాడు. సడన్గా ప్రత్యక్షమయ్యాడు. ప్రత్యక్షమైనప్పుడు కనపడుతున్నాడు, చెట్లన్నీ చూస్తే ఎండిపోయి ఉన్నాయి, కానీ ఈయన మాత్రము ఆకాశపు అన్ని కాలాలకి అతీతమైన కాలాల్లో కాస్తుంది యాపిల్. ఏ కాలం?
సెలవు.
మంచుతో కలిసి, మంచు కాలంలో.
ఆమేన్. ఆమేన్. కాస్త.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఈ భూమిలో పెడితే కాస్తుందా? ఇక్కడ కూడా మంచు పడుతుంది, కాస్తుందా? కాయ. కొండల మధ్యన,
కాస్త స్తోత్రం.
కాశ్మీర్ లోయల్లో ఏమేమి ఉన్నాయి కాశ్మీర్ లోయలో?
స్తోత్రం. యాపిల్స్.
అట్లాంటి మంచు పడుతున్న, అంటే పరలోక పరిశుద్ధాత్మ మంచు పరలోక పరిశుద్ధాత్మకు సూచనగా ఉంది.
ఆమేన్.
అలా పరిశుద్ధాత్మతో పరిపూర్ణముగా నింపబడినటువంటి ప్రభువు యాపిల్ చెట్టు కాసి విరబూసినప్పుడు ఆకులన్నీ రాసి మొత్తం కాయలతో నిండిపోయినప్పుడు ఎలా ఉంటాడో ఆ మంచు పడుతున్నప్పుడు అలా కనపడుతున్నాడంట.
ఆమేన్. హల్లెలూయా.
కానీ ఈమె సిచ్యువేషను చుట్టూ ముళ్ళే, నీ సిచ్యువేషను నా సిచ్యువేషన్ పరిస్థితులన్నీ అననుకూలమే, అనుకూలం కాకపోవచ్చు. కానీ ప్రభు నిన్ను దర్శించినప్పుడు, ప్రభు నీ దగ్గరికి వచ్చినప్పుడు, ప్రభు నీతో మాట్లాడటం మొదలుపెట్టినప్పుడు, హల్లెలూయా,
ఆమేన్. హల్లెలూయా. స్తోత్రం. హల్లెలూయా.
ప్రభు యొక్క కన్నులు కనుదృష్టి నీ మీదకు వచ్చినప్పుడు, ప్రభు యొక్క వాగ్దానం కొరకు నీ నిరీక్షణ కలిగి ఎదురు చూసినప్పుడు, నీకు బలురక్కసముండ్ల మధ్యన ఉన్నా కూడా ప్రియుడు ప్రత్యక్షమైతే గనక
హల్లెలూయా. ఆమేన్.
ఆ బ్యూటీయే వేరుంటుంది. హల్లెలూయా.
స్తోత్రం.
ఆ బలమే వేరుంటుంది, ఆ ఆనందమే వేరుంటుంది, ఆ ఆ అసలు ఆ జాయ్, అసలు అది ఆ సమాధానమే వేరు, అసలు ఆ హృదయంలో ఉండే సమాధానం.
హల్లెలూయా. ఆమేన్. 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 హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా. హల్లెలూయా.
చూడండి, ఆయన ఇంకా కిందకు వస్తే గనక, బలురక్కసి చెట్లలో వల్లి పద్మము కనబడినట్లు స్త్రీలలో నా ప్రియురాలు కనబడుచున్నది. అడవి వృక్షములలో జల్దర వృక్షం ఎట్లున్నదో పురుషులలో నా ప్రియుడు అట్లున్నాడు. ఆనందభరితినై నేనతని నీడనను కూర్చుంటిని.
కూర్చుంటాను.
అద్ది ఈ ముక్క మాట్లాడాడు పొద్దుట.
ఆమేన్. స్తోత్రం.
ఆనందభరితినై నేను అతడి నీడన.
కూర్చుంటాను.
తొంభై ఒకటి కీర్తన మొదటి వచనం చదవండి.
సర్వశక్తి.
మహోన్నతుని చాటు నివసించేవాడు సర్వశక్తుని నీడన విశ్రమించును.
ఆ ఎవడు నీడనా?
సర్వశక్తి.
సర్వశక్తుని
ఆయన నీడన ఈమె కూర్చుంటదండి. ఇప్పుడు యేసు ప్రభు యొక్క నీడలో, యేసు ప్రభు యొక్క కృపలో, యేసు ప్రభు యొక్క సన్నిధిలో, యేసు ప్రభు యొక్క దుప్పటిలో, యేసు ప్రభు యొక్క కౌగిలిలో ఈమె కూర్చుంటదంట.
ఆమేన్. హల్లెలూయా.
ఇప్పుడు
ఆమేన్. హల్లెలూయా.
ఎక్కడుంది? బలురక్కసి ఉండలా. హల్లెలూయా.
హల్లెలూయా.
ఈయన ఎవరి చేతితో పెంచబడిన చెట్టు కాదు ఇది. అడవి, ఏమన్నాడు? అడవి,
వృక్షములలో
అడవి వృక్షములలో
జలధర వృక్షము.
అతని నీడన కూర్చుంటదంట. దేవుని యొక్క సన్నిధిలో, దేవుని యొక్క ముఖకాంతిలో, దేవుని యొక్క నీడలో కూర్చుంటదంట ఈమె. అంటే నీవే నాకు ఆశ్రయము, నీవే నా ఆశ్రయ పురము, నీవే నా ఆశ్రయ దుర్గము, నీవే నా కోట, నా కొండ, నీ కౌగిలిలో నేను కూర్చుండబోతున్నానని చెప్పి.
హల్లెలూయా. స్తోత్రం.
అయ్యే పరిస్థితులు చూస్తే భయంకరమైన పరిస్థితులు, వ్యతిరేకాలు చూస్తే ఓ భయంకరమైన మాటలు, నిందలు, అవమానాలు అన్నీ చూసినా, ఏ కోణంలో చూసినా కూడా ఎక్కడ హోప్లెస్. ఎందుకంటే చుట్టూ బలు రక్కసి ముళ్ళే, అసలు బయటికి రావడానికి అవకాశం లేదు.
హల్లెలూయా.
అయినా వాటిలోంచి వల్లి పద్మము కనపడినట్టు వస్తుందట.
ఆమేన్. హల్లెలూయా.
వల్లి పద్మం తెల్లగా చూశారు కదా ఎలా ఉంది
లిల్లీ.
ఢిల్లీ వల్లి పద్మంలాగా ఉందంట.
ఆమేన్.
అప్పుడు అంటుంది, నీ నీడలో సేద తీరుతాను, నీ నీడన నేను కూర్చుంటాను. అంటే ఏంటి? నీ భుజం మీద, నీ రొమ్మున నేను ఆనుకుంటాను. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని యొక్క రొమ్మును ఆనుకోవటానికి అన్ని శ్రమలు పడుతుంది.
స్తోత్రం.
యేసు ప్రభువుకి శ్రమకాలం వచ్చింది. పట్టబడుతున్న రాత్రికి దగ్గర పోతున్నాడు. అప్పచెప్పులు చెప్తున్నాడు, ఒరే నువ్వు ఇది చెయ్యి, ఇది చెయ్యి, అది చెయ్యి, అది పేతురు నువ్వు ఆ సంఘానికి కాస్తావు అది చెప్తున్నాడు. కానీ నువ్వు నన్ను ఒకరు అప్పచెప్పేస్తారు తెలుసా, నన్ను చంపడానికి అంటున్నాడు ఈయన. హల్లెలూయా.
హల్లెలూయా.
అప్పుడు అందరూ దూరముగా జరిగారు. ఒక అతను మాత్రం రొమ్మున అనుకున్నాడు. అతనికి పరలోక ప్రత్యక్షతలు వచ్చినాయి. అతను ప్రకటన గ్రంథం రాసిన యోహాను రొమ్మున అనుకుని ప్రభువా నేనా అంటున్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎవరు అని అడుగుతున్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
వస్తుడు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆయన హృదయం మీద ఆంచుకున్నాడు. మీరు కావాలి చదువుకోవచ్చు. హృదయం మీద ఆనుకున్నాడంట. ఎవరు? చిన్న యోహాను. అందరూ పారిపోయారేమో కానీ ఆయన చంపి ఆయన దింపుతున్నప్పుడు కూడా ఆయన హృదయం మీద, చనిపోయిన తర్వాత కూడా ఆయన హృదయాన్ని హత్తుకున్నవాడు యోహాను.
ఆమేన్.
ఒక్క మరియ యోహాను మాత్రమే ఉన్నారు. అలా అతని నీడలో ఇతని శ్రమ వచ్చినప్పుడు వీళ్ళు పారిపోవడం కాదు, ఆయన శ్రమలో ఉన్నప్పుడు కూడా ఆయన మీదే ఆనుకుండాలంట. అది బ్యూటీ.
హల్లెలూయా. స్తోత్రం.
మనకు శ్రమలు వచ్చినప్పుడు కూడా ఆయన మీదే ఆనుకోవడం ఉన్నది తప్ప ఈ ముండ్ల మీద ఆనుకోలేదేమి. ఇది బ్యూటీ ఇక్కడ.
స్తోత్రం. హల్లెలూయా.
సాతాను మీద పర్లేదండి ముద్ర వేయండి, కొంచెం ఫుడ్ ఇవ్వండి అనలేదంట. కొంచెం ముద్ర వేసుకుంటామండి, ఆరు వందల అరవై ఆరు ముద్ర వేసుకుంటాను, కొంచెం రేషన్ ఇవ్వండి అని అంటలేదంట. ఇది వల్లిపద్మం. కానీ యాంటీక్రైస్ట్ సమూహంతో నేను జతకడతాను, చెయ్యిస్తాను, ఆ శత్రువులకి నా చెయ్యిస్తాను అంటలేదంట. అనకుండా ఇతని మీదే ఆనుకుంటాను, నువ్వు నన్ను పొడిచినా, నన్ను తిట్టినా, నన్ను గేలి చేసినా, నన్ను అవమానించినా, నన్ను అనగద్రొక్కినా, నా ప్రాణం తీస్తానన్నా కూడా నేను మాత్రం ప్రభువునే అనుకుంటా అన్నది.
ఆమేన్.
ఆ పరిస్థితుల్లో బా ఈ చిన్న యోహాను ఆనుకున్నాడు ఆయన వైపుని. సంఘం ఇప్పుడు మరలా ఆనుకుంటుందంట. అలా మనం ఆనుకోగలిగితే ఆయన జలధర వృక్షం ఎట్లా, అడవి చెట్లు జలధర వృక్షం ఉన్న ఆ చెట్లులా ఉన్నటువంటి ఆ రెడ్డిష్లో ఉన్నటువంటి ఆ కాయలు కాస్తున్నటువంటి యేసు నీకు నీడనిస్తాడంట, విశ్రమ స్థానాన్ని ఇస్తాడంట, ఆశ్రయ దుర్గంగా ఆశ్రయపురముగా మారిపోతాడంట.
ఆమేన్.
ఆయన నిన్ను హత్తుకుని ఎత్తుకుని ముద్దు పెట్టుకుంటాడంట.
ఆమేన్.
అందుకని నేను అతడి నీడన
హల్లెలూయా. కూర్చుంటుంది.
ఆనందభరితున నేను అతని నీడను కూర్చుంటిని, అతని ఫలము నా
కూర్చుంటిని.
దేవుడు మధురము.
జిహ్వకు మధురము.
ఆమేన్.
దేనికి
జీవ నాలుగు
జిహ్వ అంటే ఏముంది ఇంగ్లీష్లో?
నాలుగు.
హల్లెలూయా.
హల్లెలూయా.
అతని జిహ ఆమె జిహ్వకు
మధురము.
మధురం.
మధురము. అతన అతనిచ్చే ఫలము, నేను అతని నీడను కూర్చుంటిని, అతని ఫలము నా జిహ్వకు మధురం.
మధురం.
అంటే ఈ చెట్టు యాక్చువల్గా నేను ట్రాన్స్లేషన్ మిస్టేక్ ఏమో అనుకుంటున్నాను, నాకు తెలీదు, నేను అనుకుంటున్నాను, నాకు యాక్చువల్గా తెలియదు. కానీ
హల్లెలూయా.
ఇక్కడ జల్దర వృక్షం అని రాశారు, కానీ ఆయన జీవవృక్షమై ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా.
ఆమేన్. హల్లెలూయా. హల్లెలూయా.
అతని నీడకు మనం వెళ్ళినప్పుడు ఆయన ఏ పండునైతే ఆదామును తినవ్వకుండా అవ్వను తినవ్వకుండా ఖడ్గాలు పెట్టాడో అదే పండుని ఇస్తాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
అదే నాకు నిజంగా నా జిహ్వకు మధురమై ఉంటుంది.
ఆమేన్.
ఇది ముసిలి పండంత చేదు. మంచి చెట్లు తిన్న పండు ముసిలి పండంట చేదు, కానీ ఇది అట్లా కాదు. అతను జీవవృక్ష ఫలమై ఉన్నాడు. ఆ జీవవృక్ష ఫలాన్ని ఇస్తాడు.
ఆమేన్.
నాలుక జిహ్వ.
ఏ నాలుకైతే గనక ఆ శాపాన్ని ఆ పాపాన్ని తెచ్చుకుని జీవాన్ని మరణాన్ని నాలుక వశం పెట్టున్నాడో, ఇప్పుడు ఈ పండు తినటం వల్ల ఇక మరణం అనేది లేదు. ఎందుకంటే ఈ పండులో మరణం లేదు, మంచి చెడులు కాదు, ఇది జీవింపచే ఆత్మై ఉన్నది కాబట్టి జిహ్వకు మధురమై ఉంటుంది.
ఆమేన్.
ఆయన ఆయనే చెట్టు అయి ఉన్నాడు. ఆ చెట్టు నీడలో మనం ఉంటాము. ఆయన ఆయన శరీరంలోంచి వచ్చిన ఆత్మఫలం అనే దాన్ని మనకిస్తాడు.
హల్లెలూయా.
ఆ పండు పేరేంటి? ఆత్మఫలం ఏమనగా ప్రేమ పండుని ఇస్తాడంట ప్రియురాలకి. ఎప్పుడు ఈ ప్రియురాలకి ఇస్తాడు తెలుసా? అనుకూల సమయాల్లో కాదు, అననుకూల సమయాల్లో కూడా నా మీదే ఆనుకుని ఉన్నావు కదా, అందుకు నీకు ఇస్తాను.
ఆమేన్.
డబ్బులు లేనప్పుడు కూడా విశ్వాసంతో నా కొరకు ఎదురు చూసావు కదా, అప్పుడు నీకు ఇస్తాను. రోగంలో ఉన్నప్పుడు కూడా, దుర్భరమైన జీవితంలో ఉన్నప్పుడు కూడా నిన్నే స్తుతిస్తూ నీ మీదే ఆధారపడి ఉన్నావు కదా. అలా ఉన్నటువంటి లాజరు ఎవరు రొమ్మున అనుకున్నాడు?
అబ్రహాం.
అది పట్టుకో. హల్లెలూయా.
స్తోత్రం.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఇది కూడా వెళ్ళి యేసు యొక్క రొమ్మున అనుకుంటా.
ఆమేన్.
జిహ్వకు మధురమైంది ఇస్తాడు. తింటాకు తిండి లేదు, ఉంటాకు ఇల్లు లేదు, కట్టుకోవడం బట్టలు అన్నీ ఉన్నాయి ఇప్పుడు మనకి. మనం మాత్రం దేవుణ్ణి అంతగా ప్రేమించట్లే. నేను, మీరు కాదు, మీరు ఎక్కువ ప్రేమిస్తారు. అలా ప్రేమించగలిగిన, ఆధారపడిన అట్లాంటి ఆ సంఘమైన ఇజ్రాయేల్ కొరకు మాట్లాడుతున్నాడు. ఈరోజు మన సంఘం నేర్చుకోవాలి పాట.
ఆమేన్.
నా జీవ ఈ ప్రేమ ప్రేమ భాషలో రాయబడి ఉంది, కానీ ఇది ప్రకటన గ్రంథమై ఉంది. పరలోక ప్రత్యక్షతలై ఉన్నాయి ఇవన్నీ. హల్లెలూయా.
హల్లెలూయా.
నా జిహ్వకు మధురము అంటున్నాడు.
ఆమేన్.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
అక్కడితో ఆగలేదు. అది పెట్టిన తర్వాత అతడు నన్ను విందుశాలకు తోడుకుని పోయెను, నా మీద ప్రేమను ధ్వజముగా ఎత్తినంట. ఏడేండ్ల శ్రమల కాలంలో నువ్వు ఉన్నప్పుడు, ఆ మహాశ్రమల కాలంలో ఉన్నప్పుడు, ఆ బలురక్కస ముండ్ల మధ్యన నీవు నలగొట్టబడుతున్నప్పుడు కూడా నువ్వు వల్లి పద్మంలాగా ఆ బలురక్కస ముండ్లైనటువంటి సాతాను, వాడు సమూహాలు, వాడు ఆర్డర్స్, వాడు జీవోసు, వాడి సిద్ధాంతాలు, వాడి బోధలకి లోబడక ఉన్న నిన్ను అతను మీద ఎత్తుకుని హత్తుకుని అతని ప్రేమ ఫలము నీకిచ్చి పరలోక పెండ్లి విందుకు తీసుకెళ్ళిపోతాడు.
ఆమేన్.
ఏమంటున్నాడు అక్కడ నాలుగో వచనంలో? అతడు నన్ను విందు, ఏ విందుశాల? పరలోకంలో ఒక పెండ్లి విందు జరగబోతుంది, ఆ విందుశాలకు తోడుకుపోతాడంట. హల్లెలూయా. ఆ పరలోక పెండ్లి విందుశాలకు తోడుకుపోయి నా మీద ప్రేమను ధ్వజముగా ఎత్తెను, ప్రేమాతిశయము చేత నేను మూర్ఛిల్లుచున్నాను. ఎవరు ప్రేమాతి చేత? నీ ప్రేమ కావాలి, నీవే కావాలని నేను మూర్ఛిల్లిపోయానంట. అంతగా శ్రమలు పొందిందంట. నీకు ఆ అనుభవాలు వస్తే గనక ప్రభు వచ్చి నిన్ను హత్తుకుంటాడు,
ఆమేన్.
ప్రభు వచ్చి నిన్ను ఎత్తుకుంటాడు, ప్రభువు వచ్చి నిన్ను బలపరుస్తాడు, ప్రభు వచ్చి నిన్ను.
హల్లెలూయా.
దానియేలు సోలిపోయి పడిపోయాడు. దానియేలుని ముట్టి నువ్వు నాకు గృహప్రియుడు లే అంటున్నాడు. అలా నువ్వు నన్ను బలపరిచున్నావు కాబట్టి నేను బలం పొంది ఉన్నాను, నా నోటిని నువ్వు ముట్టి ఉన్నావు కాబట్టి నా ఏలిన వాడా నీ నీతోటి నేను మాట్లాడబోతున్నాను అన్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
దానియేలుతో అన్నాడు, నువ్వు సోలిపోయినావు, చక్కగా నిలబడు, నీతో నేను మాట్లాడతాను. యెహెజ్కేలుతో అంటున్నాడు, యెషయాతో అంటున్నాడు, దానియేలుతో అంటున్నాడు. అన్ని శ్రమల్లో కూడా ఈమె డిఫెండ్ అవ్వట్లేదు. ఎవడి మీద? అధికారుల మీద, సంఘ సభ్యుల మీద, కుటుంబం మీద, బంధువుల మీద, అన్నదమ్ముల మీద. ఎవడి మీద డిపెండ్ అవుతున్నామంటే ఎవడో పిలిచి ఉన్నాడో వాడే.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఎవడు పిలిచి ఉన్నాడో వాడి మీదే డిపెండ్ అవుతున్నాను.
ఆమేన్.
ఉన్నా లేకున్నా ఏమైనా సరే.
స్తోత్రం.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
అందుకోసం ఈ ఈ సంఘము చాలా శ్రమలు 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 చంపబడుతున్నారు కొంతమంది, విరిచివేయబడుతున్నారు కొంతమంది, నరికివేయబడుతున్నారు కొంతమంది, చెరసాల వేయబడుతున్నారు కొంతమంది, ఆకలితో చనిపోతున్నారు కొంతమంది, నీళ్లు లేక చనిపోతున్నారు కొంతమంది, అనేక రకాల శోధనలు వస్తున్నాయి. సువార్త ప్రకటించి చనిపోతున్నారు కొంతమంది. రకరకాల శోధనలో కూడా అయ్యా నీ కొరకు మూర్ఛిల్లుతాను.
హల్లెలూయా.
ఒక మనిషి మూర్చిల్లు మూర్చిల్లుడు అంటారు కదా, నీళ్ళు పట్టడు అంటారు కదా,
అవును. సొమ్మసిల్లి.
సొమ్మసిల్లిపోయాడు అంటారు కదా. సొమ్మసిల్లు వారికి బలమనిచ్చేవాడు నేను. యెషయా.
ఆమేన్. హల్లెలూయా.
మామూలు నీళ్ళు కాదు, జీవ జల ఊటలు మనకిస్తాడు. జీవ అనేది నేనిచ్చు నీళ్లు త్రాగువాడు ఎన్నడూ దప్పుకోడు. హలో మేడం
హల్లెలూయా.
అని చెప్తున్నాడు. ఎవరికి?
స్తోత్రం.
ఎవరికి?
సమరయ
సమరయ. నేను ఇస్తే నీళ్ళు తాగితే అసలు నీకు దాహమే ఏదో. ప్రేమాతిశయము చేత మూర్ఛిల్లుతున్నానంటే ఆమెకి ఇవ్వడా నీళ్ళు?
ఇస్తాను.
ఇచ్చి ఏమిచ్చాడు? ఏమిచ్చి పళ్ళు ఆమెని బలపరిచాడో చూసి ముగిస్తున్నాను నేను. మూర్ఛిల్లుచున్నాను, ద్రాక్ష పండ్లు ఎడలు పెట్టి నా రక్తముతో ద్రాక్షారసం, కొత్త ద్రాక్షారసం మీకు తాగిస్తానన్నాడు.
ఆమేన్.
ఏ ద్రాక్షారసం?
కొత్త ద్రాక్ష.
అదే కదా మనం తాగుతున్నాం. అది తాగిన వాడికి నిత్య జీవము అన్నాడు కదా. పరలోకం వెళ్ళే వరకు నేను ఆ ద్రాక్షారసాన్ని మీతో పాటు తాగే వరకు తాగనని శిష్యులతో చెప్పాడు కదా. ఇప్పుడు ఆ విందుశాలకు తోడుకుని పోయాడు కదా. ఆ విందుశాలలో ఏ ద్రాక్షారసం ఇస్తున్నాడు? కొత్త ద్రాక్షారసం ఇస్తున్నాడు.
ఆమేన్.
శిష్యులకు ప్రామిస్ చేశాడు, మీరు నేను తాగుతున్నాం కదా ఈ ద్రాక్షారసం, మరలా కొత్త తాగుతాను పరలోకంలో పెండ్లి విందులో, అప్పటి వరకు ఈ ద్రాక్షారసం నేను ఇక ముట్టను అని ఇప్పటి వరకు రెండు వేల సంవత్సరాల నుంచి వెయిటింగ్ చేస్తున్నాడు ప్రభు.
హల్లెలూయా.
కొత్త ద్రాక్షారసం రెడీ చేసి ఉంచాడు.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఆమేన్.
ఎవడైతే శ్రమలకు ఆయన ఆనుకుని ఆయన వదిలిపెట్టకుండా ఆయన కొరకే పరిగెడుతూ, ఆయన కొరకే బ్రతుకుతూ, ఆయన కొరకే జీవిస్తూ, ఆయన్నే స్తుతిస్తూ కీర్తిస్తూ, ఆయన చిత్తం ఉద్దేశం ఆయన దర్శనాన్ని పట్టుకుని బ్రతుకుతున్న వాడికి దేవుడు పరలోకంలో ఫస్ట్ ఇచ్చేది ఏంటి తెలుసా?
హల్లెలూయా.
కొత్త ద్రాక్ష.
ఆమేన్.
విందుశాలకు తోడుకుపోయిన వెంటనే మూర్ఛిల్లిన వాడికి ఏమిస్తాం? నీళ్ళు ఇస్తాం. ఆయన కొత్త ద్రాక్షారసం ఇస్తాడు. ఆ కొత్త ద్రాక్షారసం ఇక్కడ కొరకే ఇక్కడ ఒక మాట చెప్తున్నాడు, బలారాధనలో మనం కూడా చెప్తాం, ఏది త్రాగువాడు నిత్య జీవం. హల్లెలూయా, నిత్య జీవం.
హల్లెలూయా.
తర్వాత నన్ను బలపరచుడి, జలధర పండ్లు పెట్టి నన్ను ఆదరించుడి.
ఆమేన్.
జలధర పండ్లు పెట్టి నన్ను ఆదరించుడి. పంపిస్తాను.
చర్చ.
జలధర పండ్లు ఏం జలధర పండ్లు?
జలదవృక్షం అన్నా కదా ఇందాకేంటి?
యాపిల్.
నేను అనుకుంటున్నాను జీవవృక్షం. మరి ఏమ నాకు అంత తెలియదు కదా, చదువుకోలేదు నేను. కానీ ఆత్మఫలం ఏమనగా ప్రేమ.
ప్రేమ, సంతోషం.
హల్లెలూయా. ఏ ఎన్నడూ మరణించకుండా అని తింటాడేమో అని కోసేసుకుంటాడేమో అని బయటికి పంపించారు. అవునా? ఎవరిని? ఆదాముని, అవ్వని. ఆ జీవవృక్ష ఫలానికి ఇస్తాడు కాబట్టి ఏమన్నాడు? మీరు జీవవృక్షముకు హక్కుదారులు అవుతారు అన్నాడు. ప్రకటన అనలేదా? జయించిన వానికి జీవవృక్ష ఫలమును భుజింపనిత్తును అన్నాడు, అనలేదా? అదే ఇస్తాడని నేను అనుకుంటున్నాను. మరి ఆ జీవవృక్షము ఒకవేళ యాపిల్ లాగా ఉందో మరి ఏంటో నాకు తెలియదు. పరిశుద్ధాత్మ దేవుడు ఎలా రాయించాడో నాకు తెలియదు, అంత జ్ఞానం నాకు లేదు. హల్లెలూయా. ఇక్కడ రక్తం అన్నప్పుడు ఈయన శరీరము, ఈయన శరీరంలోంచి వచ్చేది ఏంటి? ఆత్మఫలాలు కదా. ఆత్మఫలం ఏమనగా ప్రేమ. ప్రేమే జీవవృక్షం.
స్తోత్రం.
ప్రేమ జీవింపు చేయను, ఆత్మ జీవింపు చేయను. జీవవృక్షం తిన్నవాడికి ఎన్నటికీ మరణం రాదు, అంటే జీవిస్తూనే ఉంటాడు. అది జీవింపజేయు ఆత్మ కాబట్టి అది జీవవృక్ష ఫలమై ఉంటుంది. హల్లెలూయా.
ఆమేన్. హల్లెలూయా.
సబ్జెక్ట్ కరెక్షన్ ఉంటే ఎవరైనా చేయొచ్చు, నాకు ఇబ్బంది లేదు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా. హల్లెలూయా.
జల్దరి పండ్లు పెట్టి నన్ను ఆదరించుడి అన్నాడు. ఈ సంఘాన్ని అలా ఆదరిస్తాడంట.
ఆమేన్.
అప్పుడే కాదు, ఇప్పుడు కూడా ఆ రక్తము చేత, ఆ జీవ బలము చేత, జీవాత్మ చేత మనల్ని ఆదరిస్తున్నాడు. అదే కృపాబలం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
ఆమేన్. హల్లెలూయా.
ఆరో వచనం చదివి ముగిస్తాను.
హల్లెలూయా.
అతని ఎడమ చెయ్యి నా తల క్రిందనున్నది. ఎక్కడ
అతని ఎడమ చేయి
ఎడమ చేయండి ఇది కదా, అంటే ఇక్కడ తల ఉందన్నమాట. ఇలా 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 పెట్టుకున్నాడంట, ఎడం చేతితో పట్టుకున్నాడంట. అతడు ఆ తల కింద ఉన్నది కుడి చే కుడి చేత, అంటే కుడి చేయి చేత అతడు నన్ను అంటే ఇలా పట్టుకుని ఇలా కౌలించుకుంటాడు.
కౌగిలించుకుని.
హల్లెలూయా.
హల్లెలూయా.
అప్పుడు అతని నీడన నీవు విశ్రమించబోతున్నావు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎక్కడ? ఆయనే ఆలయమై ఉన్నాడు. ఆ ఆలయంలో ఆయనే దేవాలయమై ఉన్నాడు.
ఆమేన్.
ఆ దేవాలయంలో ఎక్కడ? ఈ దేవాలయాలు కాదు, పరలోక దేవాలయం. అది ఇరవై నాలుగు గంటలు తలుపులు తెరిచి ఉంటాయి.
ఆమేన్.
సూర్యుడు ఉండక్కర్లేదు, చంద్రుడు అక్కర్లేదు. హల్లెలూయా. వెలుగు అక్కర్లేదు, ఆయనే వెలుగై ఉన్నాడు. ఇటు నుంచి అటు వెళ్ళబోతున్నాడు. ఆయనే సూర్యుడై ఉన్నాడు, ఆయనే కేడమై ఉన్నాడు.
హల్లెలూయా.
ఆ నీడలో విశ్రమించబోతున్నామంట. ఆయన జీవవృక్ష ఫలాలు తింటూ, ఆయన జీవ రక్తాన్ని తాగుతూ. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా. హల్లెలూయా.
కాబట్టి ఈ శ్రమల్లో సహించు, ఈ శ్రమలను ఓర్చుకో. దేవుడు తన ఎడమ చేత్తో నిన్ను హత్తుకుని, కుడి చేత్తో నిన్ను కౌగిలించుకుని ముద్దు పెట్ట కృప చూపించబో.
ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా. అట్టి పరిశుద్ధాత్మ కృప ఎట్టి శ్రమలు వచ్చినా కూడా విడువని, ఎడబాయని ఆయన కౌగిల్లో కూర్చుని నిలుచుని ఆయన మీదే ఆధారపడి బ్రతకాలని గొప్ప సంకల్పాన్ని మాకు అనుగ్రహించమని పరిశుద్ధాత్మ మీ పాద పద్మమును పట్టుకుని మొరపెడుతున్నామయ్యా.
హల్లెలూయా.
మీ సహాయాన్ని కోరుతున్నాం తండ్రి. మా సంఘానికి ఆశ్రయపురాల్లో ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని నిందలు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా.